ఫ్రెండ్స్ మా డాడీ అయితే Korralu తెచ్చుకున్నాడు, ఎందుకంటే Korralu అయితే అయిపోతున్నాయి. సో నిన్న మొన్ననే అయిపోయినాయి. సో తొందరగానే తెచ్చుకోవాల్సింది, కాకపోతే మా డాడీ కొంచెం లేట్ చేసిండు, ఎందుకంటే నిన్న మొన్న కొంచెం పని పని ఉండే కదా, అందుకని చెప్పి మా డాడీ అన్నం అయితే తిన్నాడు. ఎందుకంటే మా డాడీ కొంచెం గజిబిజిలాగా పని పని హడావిడి హడావిడి జరిగినప్పుడు అన్నం అయితే తింటాడు. చాలా ప్రశాంతంగా మూడ్లు ఉన్నప్పుడు అయితే Korralu తింటాడు. సో ఇంకా ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పి Korralu అయితే తెచ్చుకున్నాడు. సో మా మమ్మీ అయితే ఇక్కడ ఎండకైతే వేసింది. అదేంటిదంటే మనం Oil తీసాం కదా, సో ఆ పల్లీలు అది పొట్ట అయితే ఇంకా ఏనే ఉంది. సో నేను ఇంకా చూపిస్తలేను చూపిస్తలేను అని అయితే అనుకోకండి, ఎందుకంటే అది ఇంకా కొంచెం కంప్లీట్ అయితే కాలేదు. సో మా డాడీకి చాలా వర్క్ ఉండడం వల్ల అక్కడిక్కడ తిరగడమే సరిపోతుంది. అసలు మా డాడీ అసలు ఇంట్లో ఉండడం చాలా తక్కువ అవుతుంది. సో ఇంకా అంత పని చేసుకొని ఎన్నో ఎన్నో పనులు ఉంటాయి. సో ఆ పనులు చేసుకోవాలంటే టైం అయితే కుదురుతలేదు అండ్ సరిపోతలేదు కూడా. సో ఈడనైతే మా మమ్మీ అంతకుముందు చేసినవి అయితే ఎండకి వేసేసింది, ఎందుకంటే అట్లే సంచిలో పెడితే బూజు అయితే వస్తుంది, అందుకని చెప్పి ఎండకైతే వేసింది. సో ఇంకా సో త్వరలో అయితే కొన్ని రోజుల్లో చూపిస్తాను. సో ఖచ్చితంగా చూపిస్తా ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా చూపిస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కూడా వచ్చి తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా చూపిస్తాను. అదే విధంగా నేను మిమ్మల్ని కలుసుకున్నట్టు కూడా అవుతుంది. సో ఖచ్చితంగా చూపిస్తాను దానికోసం అన్న. సో చూపిస్తా చూడండి, ఇదంతా పల్లీలది మొత్తం ఏమంటారు అది అదేమంటారో నాకు తెలియదు కానీ ఇదంతా మొత్తం పల్లీలది. సో ఇట్లా వస్తుంది కదా గట్టిగా, చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది. సో ఇట్లా చూసిండ్రు కదా, అసలు రాయలాగా అయిపోయింది అనమాట. ఇది చాలా పొడి పొడిగా అయిపోయింది. సో ఇది కూడా మనం తినచ్చు, కాకపోతే ఇది చేసిన దాన్ని మనం తినచ్చు. సో ఇదైతే ఎద్దులకి బలం వస్తుంది. సో కొంచెం గట్టిగా అయితే ఇంకా ఈజీగా తినడానికి వస్తుంది. అట్లే పచ్చి పచ్చి ఉందనుకో సాగుతుంది అనమాట, తినడానికి అయితే రాదు, పళ్ళకి అతుకపోతుంది. సో అందుకని చెప్పి ఎండకేసింది. పొడి కూడా పొడిలాగా అవుతుంది, అప్పుడైనా ఈజీగా తినడానికి వస్తుంది. సో ఇదైతే సేమ్ చిక్కీలాగా అయితే అయ్యింది, చూరు చూరు అయితే అవుతుంది. సో సో ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఇంకా మా అక్షిత్, మా చెర్రీ ఇంకా మా అక్షరన్ అయితే వచ్చిండు కదా. సో మా చెర్రీ అయితే ఇంటి దగ్గర ఎవరు లేరని అయితే మా మామ ఈడ వదిలిపెట్టేసి అయితే పోయిండు. సో Kulfi తిందామన్నట్టయితే Kulfi అయితే ఆర్డర్ చేసినాము. సో Kulfi అయితే చాలా బాగుంటుంది, ఇంతకుముందు చెప్పినా కదా మీకు Kulfi అనేది. సో ఇదైతే కేసరి Kulfi. సో కేసరి Kulfi అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూసినా కదా మా డాడీ ఎంత రియాక్షన్ ఇస్తున్నాడో, అసలు సూపర్ ఉంటుంది అసలు. ఫ్రెండ్స్ మా మామ కూడా వచ్చిండు. సో మా మామ ఇంకా మా చెల్లిని తీసుకోవద్దామని అయితే వచ్చిండు. సో సాయంత్రం సెవెన్ థర్టీ అయితే అవుతుంది. సో ఇక్కడ చూసిండ్రు కదా, వీళ్ళైతే తిక్క తిక్క ఆటలు అయితే ఆడుకుంటే చాలా గట్టిగానైతే అరుస్తున్నారు. సో మా అక్షర్ని అయితే టీవీ పెట్టి నాకు ఇంకా సౌండ్ పిచ్చి పిచ్చి చెవులు పోయేటట్టు అయితే వదిలిపిస్తుంది. నాకు అల్లరి అయితే వేసి నాకైతే చాలా ఇరిటేషన్ అయితే తెప్పిస్తుంది. సో మీరే చెప్పండి, నేను అరిచి అరిచి అరవలేక తలనొప్పి అయితే వస్తుంది, ఎందుకంటే నాకు ముందే చాలా సర్ది అయితే అయింది. ఫ్రెండ్స్ మా మామ మా అక్షిత్ అక్షిత్ కాదు సారీ చెర్రీ అయితే పోతున్నాడు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే పోతున్నారు. వాళ్ళు పోతున్నందుకు మా పప్ప అయితే అరుస్తుంది. నేనైతే బండి మీద అయితే వెళ్ళిపోతున్నారు. బాయ్.
ఇంకా బాయ్ చెప్పడానికి వీళ్ళందరూ అయితే బయటకు వచ్చిర్రు. సో మా అక్షర కూడా ఇంకా బయటకు ఉరుకొచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సో అందరికైతే బాయ్ అండ్ గుడ్ నైట్.